హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే పర్లేదు, బాగానే ఉన్నాం. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇన్ని రోజులు బాగా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే వీడియోస్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. ఒక దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది అనమాట. సో ఎందుకంటే మేము మేమైతే సడన్గా ఇల్లు మారాల్సి వచ్చిందండి. అంటే మా హస్బెండ్కి కొంచెం ఇక్కడ జాబ్ రావడం వల్ల మేమైతే సడన్గా హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. సో ఇల్లు మారిన తర్వాత సర్దుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో అందువల్ల కొంచెం అయితే లేట్ అయిపోయింది అనమాట. సో ఇన్ని రోజులకి కొంచెం సర్దుకోవడం అది ఇది అంతా అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. సో పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడదాము, అలాగే మీతో కూడా మాట్లాడి చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా చేయడానికి అయితే ట్రై చేస్తామండి. సో ఈరోజైతే నేను మటన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. సో పిల్లల కోసం ఏదన్నా స్పెషల్గా అంటే వాళ్ళు ఏదో ఒకటి చేయమని అడుగుతున్నారనమాట. సో ఎలాగో చేసుకుంటున్నాం కదా, సో మీతో కూడా మాట్లాడాలనిపించి సో స్టార్ట్ చేసాము. ఇక్కడ కర్రీ కావాల్సినవన్నీ అయితే ఇట్లా రెడీగా అయితే పెట్టానండి. ఇదిగోండి, చక్కగా మటన్కి మటన్ కర్రీకి కావాల్సినవి అన్నీ అయితే ఇట్లా రెడీగా అయితే పెట్టుకున్నానండి, రెడీ చేసుకుంటున్నాను. సో ముందుగా అయితే మటన్ కర్రీ మటన్ అయితే తీసుకున్నామండి. అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా గరం మసాలాలు, ఇంకా అల్లం అల్లం ఇంకా వెల్లుల్లిపాయ, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవైతే రెడీ చేసుకున్నాను అనమాట. సో వీలైనంత వరకు అయితే రెగ్యులర్గా చేస్తామండి వీడియోస్ అయితే. సో టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. సో కొంచెం కొత్త ప్లేస్ కాబట్టి కొంచెం అంతా కొత్త కొత్తగా ఉంది మాకు. సో అలవాటు పడడానికి మినిమం ఒక నెల అట్లా పడుతుందండి. ఇంకా నాకు ఇష్టమైందంటే ఇంకా ఇంకేముంటుందండి, ఇంకా ఒకటే ఒకటి వంటగది ఒకటే కదా. వంటిల్లు చా అంటే మనం వంట చేసుకోవడానికి అన్నిటికీ కొంచెం అక్కడ ఫ్రీగా ఉండేది, ఇక్కడ కొంచెం చిన్నదండి మా కిచెన్ రూము. సో అయినా పర్లేదు, చాలా ఇష్టంగానే దాన్ని క్లీన్ చేసుకోవడము, సో నీట్గా పెట్టుకొని వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ముందుగా అయితే మటన్ అయితే కడుక్కుంటున్నానండి, నీట్గా కడిగి పెట్టేస్తాను. సో అక్కడ కూడా చక్కగా ఇంటి ఓనర్స్ బాగా సపోర్ట్ చేసేవాళ్ళండి. అంటే వీడియోస్ చేసుకుంటున్నామని చెప్పినా సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. సో దుర్గమ్మ ఆంటీ కానీ వాళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటి ఓనర్స్ కూడా చాలా మంచివాళ్ళండి. సో పర్లేదు, వీళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు.
ఎంత నేనైతే ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసానండి. సో ముందుగా అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువగానే కావాలన్నమాట ఆయిల్. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే యాడ్ చేస్తున్నాను. సో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాం కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇంటి ఓనర్స్ కూడా, అంటే మమతా గారు కూడా కొంచెం బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట, చెయ్యండి అని చెప్పేసి. సో సో మేమే ఇంకా సర్దుకోవడంలో ఇంకా అవ్వలేదండి, ఇంకా సర్దుకుంటూ ఉన్నాము. సో చూస్తూ ఉండండి వీడియోస్ అయితే, అందరూ తప్పకుండా లైక్ కొట్టండి. ప్లీజ్ లైక్ కొడితే మీరు మాకు సపోర్ట్ చేసినట్టే అండి. సో మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఆల్రెడీ నేను మీకు వీడియోస్లో పెట్టాను మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో. సో ఇదేంటంటే మామూలుగా మేము ఇక్కడికి వచ్చాము అనేది సో మీకు కూడా చెప్దామని చెప్పి అయితే స్టార్ట్ చేసాము. సో మామూలుగా అయితే రేపటి నుంచి అయితే వేరే వీడియోస్ నేను పెడతాను, రెగ్యులర్గా వస్తాయి, చూడండి, లైక్ కొట్టండి, సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చూసి వదిలేయకుండా. సో ఇదండి ఇదండి ఏంటంటే అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం వల్ల కొంచెం లేట్ అయితే అయిందనమాట. కొంచెం ఇక్కడ అంటే మరీ పెద్దగా కాకుండా కొంచెం మాకు సరిపడా ఇల్లు అయితే తీసుకున్నాము. ఇంకా అన్నీ Single bedroom అనమాట.
Single bedroom.
సో ఇంకా అన్నీ అయితే సర్దుకోలేదు, సర్దుకుంటున్నాము ఇంకా. సో ఇది ఇక్కడ చలి కూడా బాగా ఎక్కువగా ఉంది, కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నాం. ఎట్లయినా కొంచెం ఇక్కడ వాతావరణానికి అలవాటు పడేలా పడేసరికి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. సో అది friends.
Welcome to Hyderabad. Hi friends.
So friends curry అయితే రెడీ అయిపోయిందండి. ఇంక మేమైతే తినేస్తున్నాము, పిల్లలకైతే పెట్టేస్తున్నానండి ఇప్పుడు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఫ్రెండ్స్ రేపు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వస్తాను. సో అందరికీ బాయ్ అండి. ప్లేట్.